యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము.
యుద్ధ యుద్ధముల కంటే
యుద్ధ యుద్ధముల కంటే
జ్ఞానము శ్రేష్టము.
జ్ఞానము ఎంతో శ్రేష్టము. ఆ ఏమంటున్నాడంటే ఈరోజు ప్రపంచ దేశాలు యుద్ధాలు చేసుకుంటున్నాయి, కొట్టుకుంటున్నాయి. మరి మాట అంటే బాధపడతారు, తన్నుకు చస్తున్నారు. ఒక ఇద్దరు మనుషులు కొట్టుకు చస్తున్నారు అనుకో, ఆపినోళ్ళు ఉన్నారు. దేశాలు కొట్టుకు చస్తున్నాయి, తన్నుకు చస్తున్నాయి. యుద్ధాలు బెస్టా, జ్ఞానం బెస్టా?
జ్ఞానం.
జ్ఞానం, దేవుని జ్ఞానం,
యుద్ధాలు బెస్టా, జ్ఞానం బెస్టా? ఈ ప్రపంచానికి నేర్పేది యేసనే దేవుడు. బైబుల్ అనేది ఎంత గొప్పదంటే, ఏదో చదువుకున్న చదువు లేనోడికి, తక్కువ కులానికి చెందినోడికి ఆ చెప్పే గ్రంథము మేధావులకు జ్ఞానాన్ని అందించలేదు, దేశ పెద్దలకు దేశాలకు జ్ఞానాన్ని అందించే గొప్ప గ్రంథం కాదని మాట్లాడుకునే మనుషులందరికీ దేవుడి పక్షాన నేను చెబుతూ ఉన్నాను. జ్ఞానం మంచిదా, యుద్ధం మంచిదా? మనుషుల శ్రేయస్సు కొరకు, మనుషుల రక్షణ కొరకు, దేశాల రక్షణ కొరకు, దేశ ప్రజలు మంచి కొరకు, సంతోషం కొరకు యుద్ధం మంచిదా, జ్ఞానం మంచిదా అని అంటే ప్రసంగి అంటున్నాడు, నేను రాజ్యాలను ఏలిన చక్రవర్తిని.
దేవుని జ్ఞానం.
నేను నా రాజ్య పరిపాలనలోకి వచ్చినప్పుడు దేవుడిని అడిగాను, దేవుడున్నాడని నమ్మకం నా తండ్రి నాలో పుట్టించాడు. నా తండ్రి కూడా చక్రవర్తి. ఆ చక్రవర్తి అయిన నా తండ్రి ఏం చెప్పాడంటే, జ్ఞానం దేవుడి దగ్గర ఉంది బిడ్డ అని చెప్పాడు. నేను అధికారంలోకి వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి అడిగాను, నాకు జ్ఞానం దయచేయమని. ఆ జ్ఞానంతో చెబుతున్నాను, రాజ్యాల నేలే చక్రవర్తినైనా నేను చెబుతున్నాను, యుద్ధం కంటే మీ దేశ క్షేమం కొరకు చెబుతున్నాను, జ్ఞానమే మంచిది. యేసు అనే దేవుడు ఎంత మంచోడండి, బైబిల్ ఎంత గొప్ప గ్రంథం అండి. ఇలాంటి గ్రంథాన్ని గుండెలు కత్తుకోవాలండి. కొట్టుకు సస్తున్నారేటి పెద్దలు కదా, ఆలోచించాలి కదా. చదువుకుందాం.
యుద్ధ యుద్ధముల కంటే
యుద్ధము యుద్ధముల కంటే జ్ఞానము శ్రేష్టమైనది.
జ్ఞానము శ్రేష్టమైనది.